లోకమాత్ర వీక్షకులకు నమస్కారం. ఈరోజు తాజాగా ఈసీ సీరియస్ సజ్జల అరెస్టా అనే విషయము. ఈసీ సజ్జల రామకృష్ణారెడ్డి వ్యాఖ్యలపైన సీరియస్ అయినట్లు తెలుస్తూ ఉంది. మరింత సీరియస్గా అయితే మాత్రం తీసుకుంటే ఈ విషయాన్ని సజ్జల గారిని అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి అని అంటూ ఉన్నారు. మరి సజ్జల అరెస్టు అనే దాని విషయంలో చూస్తేను మరి సజ్జల గారు ఒక రోజు క్రితము మనము మనం చూసినట్లయితే సజ్జల గారి యొక్క ఈ ఏజెంట్ల మీటింగ్ కానీ వైకా వైసీపీ నాయకులతో పెట్టిన ఈ సమావేశములలో ఆయన దిశానిర్దేశం చేసిన విషయాల్లో చూస్తేను మరి చాలా ఫ్రస్ట్రేషన్ గా మాట్లాడిన మాటలను వింటుంటాను. మరి రేపు జరగబోయే నాలుగో తేదీన జరగబోయే ఈ కౌంటింగ్ రోజున అక్కడ ఏమన్నా అలజడులు కానీ రెచ్చగొట్టే విధానము, మళ్ళీ కొట్లాట్లు, రౌడీజం పెట్టరేగిపోతుందేమో అనన్న అనుమానాలు మొదలవుతూ ఉన్నాయి. ఎందుకంటే ఈ విషయాన్ని ఈసీ దృష్టికి కూడా తీసుకొని వెళ్ళారు. ఈ వ్యాఖ్యలన్నీ బయటికి కూడా వచ్చున్నాయి. మరి దీన్ని బట్టి చూస్తేను ఈయన సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఈ ప్రెస్టేషన్లో గతంలో ఆయన చేసినవి అన్ని మనకు తెలుస్తూనే ఉన్నాయి. అంటే మినిస్టరు కాకపోయినా కూడా సకల శాఖ మినిస్టరు అని చెప్పి బాగా ప్రచారంలో ఉన్నది. అన్ని ఐఏఎస్లు, ఐపీఎస్లు, సిఎస్లు ఎవరు చేసే పని అయినా కానీ ఎవరు చేయాలన్నా కానీ ముందు ఇక్కడ అనుమతి తీసుకుంటేనే ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళేది. ముఖ్యమంత్రిని కలవకపోయినా ముందు సజ్జల గారి దగ్గరకు వచ్చి ఆయన దగ్గర అనుమతి తీసుకొని ముందుకెళ్లాల్సిన పరిస్థితి అవుతుంది. మరి ఇప్పుడు కూడా ఈ ఎలక్షన్ కౌంటింగ్ విషయంలో కావచ్చు, మన పదమూడో తేదీ జరిగిన అల్లర్ల విషయం కావచ్చు, ఈ విషయాలలో అన్ని చూస్తేను మరి కీ మోడల్ కీ రోలు మొత్తం సజ్జల చుట్టూ తిరుగుతుందేమో అన్నట్టు అనిపిస్తూ ఉంది. మరి అలా కాకపోతే వాళ్ళు ఐదు సంవత్సరాలకే వీళ్ళు వేసుకున్న ప్లాను వాళ్ళు దశాబ్ద కాలంకు వేసుకున్నారు. ఈ పరిపాలన మేము దశాబ్ద కాలం పరిపాలన చేస్తాము, ఈ మా గవర్నమెంటే ఉంటుంది అని చెప్పి నూట యాభై ఒక్క సీటు వచ్చిందని చెప్పి వీళ్ళు వీళ్ళు ఏదైతే అనుకుంటున్నారో మరి అలాంటి పరిస్థితులు ఐదు సంవత్సరాలకి అది పరిమితం అయితే మరి ప్రెస్టేషన్ వస్తుంది కదా కామన్ గా. మరి అదే అదే దాంట్లో సుప్రీంకోర్టు అన్నా లెక్కలేదు, హైకోర్టు అన్నా లెక్కలేదు, ఈసీ అన్నా లెక్కలేదు, సిఎస్లు అన్నా లెక్కలేదు, ప్రధానమంత్రి అన్నా లెక్కలేదు, ఎవరన్నా లెక్కలేదు. ఎందుకు అని అంటే వాళ్ళకున్న చుట్టూ ఉన్న వాళ్ళ బలగాలు కావచ్చు, ప్రభుత్వ గవర్నమెంట్ లో పనిచేసే ప్రతి ఒక్కరిని వాళ్ళ చుట్టాలుగా ఆ వ్యవస్థలన్నీ వాళ్ళ చెప్పు కింద పెట్టినట్టు అణిచిపెట్టేసి ఉంచారు. మరి ఇలాంటి పరిస్థితులలో చట్టాలన్నిటినీ సొంతంగా వాళ్ళ సొంత చట్టాలుగా, సొంత రాజ్యాంగాన్ని, సొంత చట్టాలని, సొంత వ్యవస్థల్ని, ఈ వ్యవస్థలే కాదు అన్ని వ్యవస్థల్ని అలాగే వాళ్ళ చెప్పు చేతలలో పెట్టుకొని నడిపిస్తున్న ఈ క్రమంలో రేపు ఓడిపోతున్నాము, ఈ ఎలక్షన్ కౌంటింగ్ రేపు దిశానిర్దేశం మా రాతలు మార్చేస్తున్నాయి అన్నప్పుడు ప్రెస్టేషన్ మరి రాకుండా ఉండదు కదా. మరి జగన్ గారేమో లండన్ లో ఉన్నారు, ఇక్కడి నుంచి ఏమో అక్కడి నుంచి ఈయనకి సజ్జల గారికి దిశ ఆదేశాలు ఇక్కడికి ఇస్తున్నప్పుడు మరి సజ్జల గారు ఆ ప్లే రోల్ చేస్తున్నారు ఇక్కడ. కాబట్టి ఈ సజ్జల గారు చేసిన ఈ వ్యాఖ్యలు కానీ ఈ మీటింగులలో దిశానిర్దేశం చేసిన విషయాలు ప్రతిపక్ష నాయకులైన టీడీపీ నాయకులు వీళ్ళు కూటమి నాయకులు ఈ విషయాలని ఆలోచించాలి అనే ఆలోచనతోటి వాళ్ళు కూడా వాళ్ళ లీగల్ సెల్ వాళ్ళతోటి తాడేపల్లిలో పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయాలి అనే ఆలోచనలో కూడా వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులలో తాజాగా సజ్జల రామకృష్ణారెడ్డి చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఈ కౌంటింగ్ ఏజెంట్లకు కానీ వైసీపీ నాయకులకు కానీ రెచ్చగొట్టే ధోరణితోటి ఈ రూల్స్ ను పాటించే వాళ్ళు అయితే మాకు అవసరం లేదు, మీరు వెళ్ళనవసరం లేదు, రూల్స్ ను అతిక్రమించి అక్కడ ఉండగలిగిన వాళ్లే అక్కడ మాకు అవసరము అని చెప్పి చెప్పిన వ్యాఖ్యల్ని ఎంతవరకు వెళ్తుంది అనేది చూడాలి. మరి ఈసీ కూడా ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకొని మరి ఎన్నికల అధికారి ఉన్నతాధికారులకి విషయాన్ని వాళ్ళ ఆదేశాల ప్రకారము ఈయన చర్యలు తీసుకుంటారు అనేది చూడాల్సిన విషయం. నాలుగో తేదీ జరగబోయే కౌంటింగ్ ప్రక్రియ నిష్పక్షపాతంగా ప్రశాంత వాతావరణంలో కౌంటింగ్ నిర్వహించాలని ప్రజలు కోరుకుంటున్నారు.